రఘురాం చెయ్యి కదలడంతో చంద్రకళ సంతోషానికి అవధులు ఉండవు. ఇక జగదీశ్వరి కూడా ఎంతో సంతోషపడుతుంది. శ్యామల పిన్ని, శ్యామల పిన్ని అని చంద్రకళ పిలవడంతో ఏయ్ ఏంటిలా అరుస్తున్నావు అని అంటుంది. మామయ్య గారికి చెయ్యి కదులుతుంది, అతనిలో కొంచెం కదలికలు వచ్చాయి అని సంతోషంతో చెప్పడంతో అందరూ ఎంతో సంతోషంగా వస్తారు రఘురామ్ రూమ్కి. ఇక వచ్చి చేతులు కదులుతూ ఉంటే సంతోషపడతారు. విరాట్ సంతోషపడతా ఉంటాడు. ఇక వెంటనే డాక్టర్కి ఫోన్ చేయడంతో డాక్టర్ గారు ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చి రఘురామ్ని చెక్ చేస్తారు. చెక్ చేసి very good, very very good, నిజంగా ఇదైతే అద్భుతం, మిరాకిల్ అనే చెప్పాలి. ఆయనలో కదలికలు చాలా వరకు వస్తున్నాయి. ఖచ్చితంగా 2-3 రోజుల్లో ఆయన ఈ మునుపటిలాగా ఉంటారు, మాటలు కూడా మాట్లాడతారు, తన పనులన్నీ తను చేసుకోగలుగుతారు అని చెప్పడంతో అందరూ సంతోషపడతారు. శాలిని మాత్రం మామయ్య గారు కోలుకుంటే మది నాకే ఇబ్బంది, నా కాపురం ఇప్పటికే ముళ్ళు మీద నడకలాగా ఉంది, ఇప్పుడు అది చాలదన్నట్టు మామయ్య గారు కోలుకొని నేను చేసింది మా అమ్మ చేసింది అంతా చెప్పేస్తే ఇంకా నా కాపురం కోల్లేరే, నన్ను ఇంట్లో నుంచి పంపించేయడమే కాదు ఆ క్రాంతి నన్ను చంపడానికి కూడా వెనుకడ్డు, అంత కుట్ర చేశాను వీళ్ళ మీద నేను అని అనుకుంటూ మామయ్య గారు మీరు అస్సలు కోలుకోరు, ఈ జన్మలో మీరు కోలుకోరు, మీ నోటి నుంచి ఎలాంటి మాటలు రావు, అందుకోసం నేను ఎంతకైనా తెగిస్తాను, అవసరమైతే ఏమైనా చేస్తాను అని అనుకుంటూ ఉంటుంది శాలిని. ఇంకా ఆ తరువాత చంద్రకళ దగ్గరికి జగదీశ్వరి వచ్చి చంద్ర అంటూ ఆప్యాయంగా పిలిచి తనని హగ్ చేసుకుంటుంది. హగ్ చేసుకొని, చంద్ర ఇది నీ వల్లే జరిగింది, నువ్వు ఈ ఆయిల్ ఎంతో అమూల్యమైనది, ఇది రాస్తే మామయ్య కోలుకుంటారు అని ఎన్నిసార్లు చెప్పినా నేను లెక్క చేయలేదు, కానీ బలవంతంగా ఈ ఆయిల్ నువ్వే రాసావు, అందుకని మీ మామయ్య చాలా త్వరగా కోలుకున్నారు, ఇదంతా ఈ క్రెడిట్ అంతా కూడా నీకే దక్కాలి, నిజంగా ఇప్పుడు నాకు సంతోషంగా ఉంది, నీ మీద నాకు ఎలాంటి కోపము లేదు, కోపమంతా మాయమైపోయింది, నువ్వు ఇప్పుడు చేసిన సాయమే నాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది అని చంద్రకళకి thanks చెప్తూ సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోతూ ఉండగా ఇక కామాక్షి, ఏంటి ఏంటి జగదీశ్వరి ఏం చేస్తున్నావు నువ్వు, తన వల్ల అన్నయ్య కోలుకోవడం ఏంటి అని అంటే, తన వల్లే కదా కోలుకున్నది, నిజానికి ఆ వనమూలికలతో తయారైన ఆ ఆయిల్ మనకెవ్వరికీ ఇష్టం లేదు, కానీ చంద్రకళే లేదంటే లేదు, ఈ ఆయిల్ రాస్తే మామయ్య గారు కోలుకుంటారు అని ఎన్నోసార్లు చెప్పింది. ఇంకా చెప్పడం మాత్రమే కాదు, ఈ ఆయిల్ రాసిన తర్వాతే మీ అన్నయ్య కోలుకున్నారు. అది మనం కళ్ళారా చూస్తున్నాము. అసలు ఆయన ఈ జన్మలో కోలుకుంటారో లేదో అని డాక్టర్ గారు అన్నారు. మనకి గ్యారంటీ ఇవ్వలేదు. మందుల వల్ల కూడా ఎలాంటి ప్రయోజనం లేదు. కేవలం ఈ నూనె రాయటం వల్లే ఆయన కోలుకున్నారు. ఆయన చేతుల్లో కదలికలు వచ్చాయి. ఇది మన కళ్ళారా చూస్తున్నాం కదా, ఇదంతా చంద్రకళ వల్లే కదా అని అంటూ ఉండగా శ్యామల కూడా అవును అన్నట్టు మౌనంగా ఉంటుంది. ఇంకా శాలిని, అత్తయ్య గారు మామయ్య గారు కోలుకున్నారు కాబట్టే మీరు సంతోషపడుతున్నారు, అందులో అర్థం ఉంది. కానీ మామయ్య గారికి పరిస్థితి రావటానికి కారణం చంద్రకళే కదా, అదెందుకు మీకు గుర్తు రావడం లేదు? తన వల్ల ఏదో కోలుకున్నారని సంబరపడిపోతున్నారు. అసలు ఆయనకి ఈ ప్రమాదం జరిగిందే తన వల్ల, అది మీరు మర్చిపోతున్నారు అని అనగానే ఇంకా అప్పుడు శ్యామల, అవును శాలిని చెప్పింది నిజమే, అన్నయ్య ఇలా ఉండటానికి కారణం చంద్రకళే కదా. చంద్రకళ, నిన్ను ఎవరు మరచిపోయినా నిన్ను నేను ఎప్పటికీ మరచిపోను. నువ్వు నా శత్రువే. మా అన్నయ్యకి పరిస్థితి తెచ్చిన నువ్వు ఎప్పటికీ శత్రువే. అన్నయ్య కోలుకొని ఇంతకు ముందులాగా ఉన్నా కూడా నిన్ను మాత్రం నేను క్షమించను. నిన్ను మాత్రమే కాదు, నీ కుటుంబం మొత్తాన్ని నేను క్షమించను అని అంటుంది. పిన్నిగారు, మామయ్య గారు కోలుకోవడం నాకు చాలా ముఖ్యం. ఆయన కోలుకుంటేనే నా జీవితం నిలబడుతుంది. మీరు కూడా నన్ను నమ్ముతారు. మామయ్య గారు కోలుకొని కొన్ని నిజాలు చెబితే ఆ నిజాలు విని మీరు భరించలేరు పిన్నిగారు అని అంటే, చూద్దాం, అది కూడా చూద్దాం, 2 రోజుల్లో కోలుకుంటారని డాక్టర్ చెప్పారు కదా. ఇంకా అన్నయ్య కోలుకోవడం, నీ గురించి చెప్పడం, నేను ఇంట్లో నుంచి గెంటేయడం అన్నీ ఒకేసారి జరుగుతాయి అని శ్యామల అంటుంది. అప్పుడు చంద్రకళ, లేదు పిన్ని గారు, మామయ్య గారు కోలుకోకపోతే నన్ను మీరు గెంటేయచ్చు, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను. కానీ కోలుకుంటున్నారు కాబట్టే ఏం జరిగిందో ఆయన చెబుతారు. ఆయన చెప్పింది విన్నాక అప్పుడు మీరు నన్ను ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో నుంచి వెళ్ళనివ్వరు, మీరే నన్ను ఉండమంటారు అని అంటుంది. ఇక రెండవ రోజు ఉదయాన్నే సుభద్ర చంద్రకళకి ఫోన్ చేస్తుంది. అమ్మా చంద్రకళ, ఎలా ఉన్నావమ్మా అని అంటే, బాగున్నానమ్మా, నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారా అని అడుగుతుంది. ఆ అందరూ బాగున్నారమ్మా. మీ మామయ్య గారికి కొంచెమైనా చలనం వచ్చిందా అని అంటే, చలనం వచ్చిందా అని అడుగుతున్నావేంటమ్మా, చలనం వచ్చింది. నేనే కాసేపు ఆగి నీకు ఫోన్ చేసి శుభవార్త చెప్పాలనుకున్నాను, కానీ అంతలోనే నువ్వే ఫోన్ చేశావు. మామయ్య గారు కోలుకున్నారు, ఆయన చెయ్యి కదిలింది. చెయ్యి మాత్రమే కాదు, కాళ్ళు కూడా కదులుతున్నాయి. ఇప్పుడు ఆయన పూర్తిగానే కోలుకున్నారు. ఇంకో 2 రోజుల్లో ఆయన మాట్లాడతారని డాక్టర్ గారు కూడా చెప్పారు అని అనగానే సుభద్ర చాలా సంతోషపడుతుంది. అమ్మ చంద్రకళ, నువ్వు చేసిన పూజలు ఫలించాయమ్మా. నువ్వు ఎంతో బాధపడ్డావు, నీ బాధ దేవుడు ఆలకించాడు. అందుకనే మీ మామయ్య కోలుకున్నారు. కోలుకుని ఇంకా ఆయన కోలుకొని నీదే తప్పు లేదు అని ఆయన అందరితో చెబితే ఇంకా నీ కాపురం 3 పూలు 6 కాయలుగా సాగుతుందమ్మా. నీ గురించి కన్న తల్లి ఇంకా దిగులు పడదు. నువ్వు నీ అత్తారింట్లో ఎంతో సంతోషంగా ఉంటావు అని అంటుంది. అవునమ్మా, మామయ్య గారు ఏం జరిగిందో అంతా చెబుతారు, శ్యామల పిన్నితో చెబుతారు. అప్పుడు పిన్ని గారు అర్థం చేసుకొని నన్ను ఎక్కడికి వెళ్ళమని అనరు, అక్కడే ఉండమంటారు. ఉండమనడం మాత్రమే కాదు, నన్ను ఆవిడ ప్రేమగా చూసుకుంటారు. నువ్వు నన్ను ఎలా చూసుకుంటున్నావో ఆవిడ కూడా నన్ను అలాగే చూసుకుంటారు. బావ కూడా నన్ను ప్రేమగా ఇంకా చూసుకుంటాడు. ఎందుకంటే ఇంతవరకు మా అత్తయ్య గారు ఆయనతో సరిగా మాట్లాడడం లేదు కాబట్టే నా మీద ప్రేమ ఉన్న విరాట్ బావ ప్రేమని చూపడం లేదు, ఆ ప్రేమని పంచడం లేదు. కానీ మామయ్య గారు కోలుకుంటే అత్తయ్య గారు హ్యాపీ, అత్తయ్య గారు హ్యాపీగా ఉంటే విరాట్ బావ కూడా హ్యాపీయే. మొత్తానికి నేను చాలా సంతోషంగా ఉంటాను అని చెప్తుంది. అమ్మా, నీ మాటలు వింటుంటే నా కడుపు నిండిపోతుందమ్మా అని అంటుంది సుభద్ర. అమ్మా, నేను గుడికి వద్దామనుకుంటున్నాను, మామయ్య గారి పేరు మీద పూజలు చేయించాలనుకుంటున్నాను, నువ్వు కూడా వస్తావా అని అంటే, ఓ వస్తానమ్మా, తప్పకుండా వస్తాను. 10 గంటలకల్లా గుడి దగ్గర నేను నీకోసం ఎదురు చూస్తాను అని అంటుంది. సరే అమ్మా అని చెప్పి ఇక చంద్రకళ ఇంట్లో పనులన్నీ చకాచకా పూర్తి చేసుకొని, అత్తయ్య గారు నేను మామయ్య గారి పేరు మీద ఆయన కొంచెమైనా కోలుకుంటే పూజలు చేయిస్తానని మొక్కుకున్నాను. ఇప్పుడైనా బాగానే కోలుకున్నారు కాబట్టి నేను గుడికి వెళ్దాం అనుకుంటున్నాను అత్తయ్య గారు అని అంటే, మంచి పని చేశావు, వెళ్ళమ్మా, నీ మొక్కులు ఆ దేవుడు కూడా విన్నాడు, అందుకనే చాలా త్వరగా కోలుకున్నాడు, వెళ్ళమ్మా వెళ్ళు అని ఇక పంపిస్తుంది జగదీశ్వరి. ఇక చంద్రకళ గుడికి బయలుదేరుతుంది. అదే సమయంలో కామాక్షి, శ్యామల కూడా గుడికని రెడీ అవుతారు. వాళ్ళిద్దరు కూడా జగదీశ్వరి మేము గుడికి వెళ్ళాలనుకుంటున్నాము అని అంటే, గుడికి వెళ్ళాలనుకుంటున్నారా అని అంటుంది. ఆ అవును, అన్నయ్య కోలుకున్నారు కదా, ఇంకా అన్నయ్య కోలుకోవాలని ఆ దేవుడికి పూజలు చేయించాలి, అందుకే వెళ్ళాలనుకుంటున్నాము అని అనగానే ఓ పక్కన చంద్రకళ కూడా గుడికి వెళ్ళింది, మీ ఇందాకే వెళ్ళింది, ఇంకొంచెం అయితే మీరు తను కలిసే వెళ్ళేవాళ్ళు కదా అని జగదీశ్వరి అంటుంది. తనతో మేమెందుకులే కలిసి వెళ్ళడం, రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరం తప్పలేదని మాకెందుకు ఆ తలకాయ నొప్పి, మాకేమైనా గుడి తెలీదా ఏంటి, మేం వెళ్తాంలే అని చెప్పి కామాక్షి అంటుంది. శ్యామల కూడా అవును, తను మమ్మల్ని ఏమీ తీసుకువెళ్లాల్సిన అవసరం లేదు, మాకు తెలీదా ఏంటి వెళ్ళడానికి, మేమేమి చిన్నపిల్లలం కాదు, అయినా అన్నయ్య గురించి మేము పూజలు చేయించడానికి వెళ్తున్నాము, అలాంటప్పుడు ఆ రాక్షసులు మా పక్కన ఉండాల్సిన అవసరం లేదు అని చంద్రకళను ఉద్దేశించి మాట్లాడుతుంది. ఇక తర్వాత గుడికి వెళ్తారు. అప్పటికే చంద్రకళ వాళ్ళ అమ్మ ఇద్దరు కూడా రఘురాం పేరు మీద పూజలు అవన్నీ పూర్తి చేస్తారు. పూజలు అవన్నీ చేసేసి ఓ చోట అరుగు మీద కూర్చొని ప్రసాదం తింటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మ చంద్ర, నీ కష్టాలన్నీ తీరిపోయాయమ్మా, నీకు ఇంకా అన్నీ వచ్చేవి మంచి రోజులే అని అనిపిస్తుంది, ఇప్పుడు నాకు సంతోషంగా ఉందమ్మా అని ఇంకా సుభద్ర అంటూ ఉంటే, అవునమ్మా నాకు కూడా చాలా సంతోషంగా ఉంది, మామయ్య గారు మరో 2 రోజుల్లో మాట్లాడతారు, ఏం జరిగిందో అందరితో చెబుతారు, అప్పుడు నాదే తప్పు లేదు అని అందరూ ఒప్పుకుంటారు. చంద్ర ఎప్పటికీ ఒకరికి హాని చేసే పని చేయదు అని మామయ్య గారు చెప్తారు. ఆయన యాక్సిడెంట్ జరగడానికి ముందు ఆయన నాతో ఎంతో ప్రేమగా మాట్లాడారు. ఆయన విరాట్కి నాకు పెళ్లి జరిపిస్తానని మాట ఇచ్చారు. మీ పెళ్లి జరిపించడం నా లక్ష్యం అని కూడా ఆయన అన్నారు. చంద్ర, నువ్వు ఏదేమైనా మా ఇంటి కోడలు అవ్వాలి, నువ్వు మా ఇంటి కోడలు అవ్వడమే నా లక్ష్యం అని మామయ్య గారు అన్నారు. ఇది కూడా ఈ విషయం కూడా శ్యామల పిన్నితో జగదీశ్వరి అత్తయ్యతో మామయ్య గారు చెబుతారు. అలాగే ఆ రోజు యాక్సిడెంట్ జరగడానికి నాకు ఎలాంటి సంబంధం లేదు అని జరిగింది జరిగినట్టు పూసగూచినట్టు మామయ్య గారు చెబుతారు. అప్పుడు విరాట్ బాబు నన్ను ప్రేమగా చూసుకుంటాడు అని చెప్తూ ఉంటుంది. అవునమ్మా అలాగే జరుగుతుంది అని అంటుంది. ఇక సుభద్ర కూడా వీళ్ళిద్దరూ మాట్లాడుకునే మాటలు అవన్నీ కూడా శ్యామల వింటుంది. ఇక శ్యామల మాటలు వినలేదేమో అనుకొని కొంచెం దూరంలో ఉన్న కామాక్షి పరిగెత్తుకుంటూ వచ్చి, చంద్రకళ సుభద్ర గుడికొచ్చారా, వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు, చెప్తానుండు అని చెప్పి, శ్యామల శ్యామల చూసావా, ఇక్కడ కూడా మనకు దరిద్రం తప్పలేదు, ఆ చంద్ర వాళ్ళమ్మ ఇక్కడ కూడా మాట్లాడుకుంటున్నారు, ఆ అన్నయ్య స్పృహలోకి రావడం వాళ్ళకి ఇంత కూడా ఇష్టం లేదు, అన్నయ్య మాట్లాడితే తన బాగోతమంతా ఎక్కడ చెప్పేస్తాడేమోనని ఆ గూడంతా వెళ్ళబోసుకోవడానికి వాళ్ళ అమ్మని గుడికి రప్పించుకుంది. వాళ్ళిద్దరూ రఘురాం మీద అన్నయ్య మీద ఏడిచేస్తున్నారు. చూసావా, నీ కళ్ళతోనే చూడు. పిచ్చిది జగదీశ్వరి చెప్పినా వినడం లేదు. ఇప్పుడు నీ కళ్ళారా చూడు వాళ్ళిద్దరు బాగోతం అని అనగానే, అవును కామాక్షి, చూస్తున్నా చూస్తున్నా అంతా చూస్తున్నా అని అంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, నెల రోజుల దాకా ఎందుకు, ఇప్పుడే ఇంట్లో నుంచి గెంటే అని అంటుంది. అవును, ఆ పనే చేస్తాను. ఇంటికి వెళ్ళాక చూస్తావుగా ఏం చేస్తానో, నీ కళ్ళతో నువ్వే చూద్దువులే అని అంటుంది శ్యామల. ఇక పూజలు పూర్తి చేసుకొని శ్యామల వాళ్ళు కూడా వచ్చేస్తారు. ఇంకా చంద్రకళ కూడా వచ్చేస్తుంది. వచ్చాక శ్యామలని నిలదీయమని కామాక్షి ఒకటే గుచ్చుతూ ఉంటుంది చేతి మీద. ఆగు, దానికోసమే నేను చూస్తున్నాను, నువ్వు కంగారు పడకు అని చెప్పి, ఎక్కడికి వెళ్ళావు చంద్రకళ అని అంటుంది. గుడికి వెళ్ళాను పిన్నిగారు అని అంటుంది. గుడికి వెళ్ళావా, అక్కడ ఎవరిని కలిసావు అని అంటే, ఏంటి పిన్నిగారు ఇలా అంటున్నారు, అమ్మని కలిసానని చెబితే కోప్పడుతుందా, ఆవిడ కోపడుతుందని నేను అబద్ధం ఎలా చెప్తాను, నిజమే చెప్తాను అని చెప్పి గుడికి వెళ్ళాను, అక్కడ అమ్మ వచ్చింది, అమ్మ నాతో మాట్లాడింది అని అనగానే, మాట్లాడుకుంటారు మాట్లాడుకుంటారు, ఆ అన్నయ్య కొంచెం అన్నయ్య చేతులు కదిలాయని కొంచెం కోలుకున్నాడని కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారు. నువ్వు మీ అమ్మ ఇద్దరు కూడా అన్నయ్య మీద చాడీలు చెప్పుకోవడానికి వెళ్ళారు, ఆ అన్నయ్య కోలుకోవడం మీకు ఇంత కూడా ఇష్టం లేదు అని అనగానే, ఇంకా అయ్యో అలా మాట్లాడతారేంటి మీరు, తెలిసి తెలియకుండా మాట్లాడద్దు, మామయ్య గారు కోలుకోవాలి అని కోరుకునే వాళ్ళలో మొదటి వ్యక్తిని నేనే అని అంటుంది చంద్రకళ. అబద్ధం, అంత అబద్ధం, ఆపు నీ మాయ, నీ డ్రామాలు ఆపు అని అంటూ ఉండగా శాలిని ఇంకా శ్యామల ఇలా అంటుంది, ఆపండి, అయినా చంద్రకళ తప్పేం చేసింది, తప్పేం చేయలేదే, మామయ్య అన్నయ్య కోలుకోవాలని తను కూడా మనలాగే గుడికొచ్చింది, అది తప్పేలా అవుతుంది అని అంటే, అదేంటి శ్యామల, తల్లి కూతుళ్ళు మాట్లాడుకున్నదంతా విన్నావు కదా అని అంటే, విన్నాను విన్నాను కాబట్టే ఇలా చెప్తున్నాను, వాళ్ళేమీ తప్పుగా మాట్లాడుకోలేదు, అన్నయ్య కోలుకోవాలని చంద్ర వాళ్ళమ్మ ఎంత బలంగా కోరుకుందో నా చెవిలారా నేను విన్నాను, నా కళ్ళతో నేను చూశాను, ఆవిడ కళ్ళల్లో కన్నీరు నాకు స్పష్టంగా కనిపించింది. ఆ అన్నయ్య మీద మాకెంత ప్రేమ ఉందో చంద్రకళకి వాళ్ళ అమ్మగారికి కూడా అంతే ప్రేముంది, అది నాకు అర్థమైంది. అంత ప్రేమున్న మనిషి హాని తలపెట్టిందంటే నేను నమ్మను. చంద్రకళ ఈ పని చేసుండదు, దీని వెనుక మరింకేదో కుట్ర దాగుండే ఉంటుంది అని శ్యామల అంటుంది. అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇది ఇవాళ ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.
రఘురాం చెయ్యి కదలడంతో చంద్రకళ సంతోషానికి అవధులు ఉండవు. ఇక జగదీశ్వరి కూడా ఎంతో సంతోషపడుతుంది. శ్యామల పిన్ని, శ్యామల పిన్ని అని చంద్రకళ పిలవడంతో ఏ.